హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. లేట్గా అయింది వ్లాగ్ అయితే. సో ఇక్కడైతే మార్నింగ్ ముగ్గు అయితే వేయడం అయిపోయింది. ఇంకా వాళ్ళైతే లేవలేదు, ముగ్గు అయితే వేసేసిన. సో స్నానం కూడా అయిపోయింది, ఫ్రెష్ అయిపోయినా. ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు అనేవి చేసేసి ఆ తర్వాత ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేసుకోవడమే. పులిహోర చేద్దాం అనేసి అనుకుంటున్నాను. నైవేద్యాలు వచ్చేసి వడపప్పు, పానకం, చలిమిడి ఇవి అన్నమాట. సో 5 రకాలు అలా పెడదాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంట్లో పని అంతా అయిపోయింది, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్రసాదాలు రెడీ చేసినామంటే పూజ అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. పూజ అయిపోవాలి, మళ్ళీ గుడికి కూడా వెళ్ళాలి. ఇంక ఇక్కడికైతే పూజ రూమ్కి అయితే వచ్చేసిన. నైటే మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను కదా. అలాగే 2-3 డేస్ ముందే మడికి వాటర్ అనేది పట్టేసుకున్నాను. వచ్చినప్పుడే బోర్ వాటర్ వచ్చినప్పుడే పట్టేసుకుంటా. మార్నింగ్ ఒకవేళ నేను మార్నింగ్ శ్రీరామనవమి కదా, పొద్దుగాల లేద్దాం, పూజ అనేది పొద్దుగాల చేసుకుంటా. మళ్ళీ కిందికి వెళ్ళి మోటార్ వేయాలి. మళ్ళీ నాకు కూడా తెలియదు, ఎంతవరకు ఎప్పుడు వేయలేదు నేను. మా ఆయన వేస్తారు లేని కానీ ఆయన పొద్దున లేస్తాడో లేవడో, ఎందుకు లేవాలని డిస్టర్బ్ చేయడం అనేసి ఇక వచ్చిన రోజు నేను పూజ చేసుకుంటే ఒక రోజు 2 డేస్ బ్యాక్ వాటర్ వస్తున్నాయి, బోర్ వాటర్ వస్తుంటే ఇక అప్పుడే పట్టేసుకున్నాయి. 2 డేసే ఉంది కదా ఏం కదలే అనేసి పట్టేసుకున్నాను. సో ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను పులిహోర కోసము కొంచెమే. ఇంకా ఇవాళైతే మా ఆయనకి డ్యూటీ కూడా లేదు, శ్రీరామనవమి ఓకే సండే వచ్చింది కాబట్టి హాలిడే. ఇంకా ఇక్కడ అయిపోయాక టెంపుల్కి అనేది వెళ్దాము. సో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. ఫుల్ డే వ్లాగ్ అయితే పెట్టేస్తాను. ఫుల్ డే వ్లాగ్ ఉంటుంది ఇందులో. స్వామివారి ఊరేగింపుది కూడా పెట్టేశాను. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ప్రసాదాలు అయితే చేసేస్తున్నాను. యాక్చువల్గా నాకు ఏంటి అనేసానంటే పానకం ఏంటి అనేసానంటే నాకు ఎక్కడో చూశాను, అంటే వాటర్ అనేది వేడి చేసి అందులో బెల్లం వేసేసి అలా పానకం చేయడం అలా తెలుసు నాకు.
ఇదిగోండి మూడైతే రెడీ అయినాయి అనమాట.
అది ఎక్కడో చూశాను, నా అంతటా నాకే కాదు కానీ ఎక్కడో చూశాను,
వడపప్పు, పానకం, చలిమిడి. సో రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అయింది.
గుర్తులేదు. మళ్ళీ నిన్న ఒకరు చెప్పారు పానకం అలా స్టవ్ మీద వాటర్ వేడి చేసేయొద్దు, నార్మల్గానే వాటర్ పోసేసి అలా బెల్లం వేసి కలపాలనేసి.
పులిహోర చేసామంటే స్టార్ట్ చేసేద్దాం.
నేను ఎక్కడో చూసాను కాబట్టి ఫస్ట్ నుంచి అలాగే ఫాలో అవుతున్నాను నేను. మా అమ్మ వాళ్ళ దగ్గర చూడొచ్చు మేబీ, <laughs> అక్కడే చూసుంటానని నాకు గుర్తుకంతే. నేను యూట్యూబ్లో కూడా చూశాను, వాళ్ళు చెప్పాక నేను కూడా చూశాను. ఎక్కడైతే నార్మల్గా స్టవ్ మీద పెట్టి చేయడం అయితే ఎవరు చేయలేదు, నేనే ఫస్ట్ టైం అనుకుంటూ చేయడము. చూశాను కాబట్టి చేశానులేండి, నాకు మాత్రం తెలిసి ఏదైనా చూసే చేస్తాం కదా మనం కూడా, మనం చేసిందే అందరికీ చూపిస్తాం కదా. సో ఇంక ఈరోజు తెలిసింది కాబట్టి ఇక మళ్ళీ ఇప్పుడైతే నేను నార్మల్గానే చేసేసుకుంటున్నాను. ఓన్లీ రైస్ ఒక్కటే స్టవ్ మీద, పులిహోర ఒక్కటి స్టవ్ మీద కావాల్సిందే కదా. సో రైస్ పెట్టేశాను, రైస్ కూడా అయింది.
ఇంకా మామిడికాయలు ఉన్నాయన్నమాట. పచ్చడి కోసం తీసుకొచ్చామండి. పచ్చడి చేయడం అయితలేదు, మామిడికాయ పచ్చడి అది అయితలేదు, ఏం లేదు. 2 సార్లు పప్పు వేసినా ఇప్పుడు పులిహోర అవుతుంది. పులిహోరకైతే ప్రసాదాలు అయితే అన్ని నైవేద్యాలు రెడీ అయిపోయాయి. సో ఇంక ఇక్కడైతే పులిహోర అయింది అనేసి అంటే ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంటా. అంటే ఇక ఈ ప్రసాదాలు ఉన్నాయి కాబట్టి కొంచెం శారీ అయితే కంఫర్ట్ ఉండదు కదా అన్నట్టుగా నైట్ డ్రెస్ మీదనే చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత శారీ కట్టుకొని పూజ అనేది చేసేసుకుంటా. మనం రెగ్యులర్గా కట్టుకుంటేనేమో శారీ అలవాటు ఉంటుందండి, ఎప్పుడు ఒకసారి కట్టుకుంటాం కాబట్టి శారీ అనేది మనకు క్యారీ చేయలేమన్నమాట. అంటే ఊరికే అంటే ఓకే వేసుకొని ఉంటే పని చేయాలి అనేసి అంటే చేయలేదు అసలు అవ్వదన్నమాట. సో గుడికి వెళ్తాము, గుడికి వెళ్ళొచ్చాక తిందామనేసి అనుకుంటున్నాము. ఇంకా నైట్ అయితే స్టవ్ అంతా క్లీన్ చేసేసి పడుకున్నాను. కానీ తర్వాత ఇక ఈ రోజే శ్రీరామనవమి, ఈ రోజే హాలును కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఓన్లీ 2 రూమ్లే. ఉగాది అప్పుడు మొత్తం క్లీన్ చేయడం అయింది. అంతకుముందు క్లీన్ చేసుడే అయితేనే ఉంది నాన్ స్టాప్. ఒక 2-3 డేస్కి ఒకసారి క్లీన్ చేయడం అయితేనే ఉంది. సో ఇంకా చూస్తూ ఉండండి. ఈ ధూపం ఏంటి అనేసి అంటే నార్మల్గా కొంచెం షార్ట్ తీసాను, కొంచెం డివోషనల్ వైబ్ వస్తుంది అనమాట. ఇలా ధూపంది ఇలా వెలిగిస్తే, అందుకే అలా కొంచెం వెలిగిద్దాం అనేసి వెలిగించాను. సో ఇంకా పులిహోర కోసం మనం నార్మల్గా వంటకు యూజ్ చేసే ఆయిల్ కాకుండా అంటే దీన్ని సపరేట్ అనమాట తీసిన కొంచెం వంటకు సంబంధించింది వంట దాంట్లో బాక్స్లో పోసేసుకున్నాను. ఇలా ప్యాకెట్లోనే కొంచెం ఉంచాను అనమాట. ఇంకా అదే పూజకు యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా. ఓన్లీ పులిహోర ఒకటే లేండి, పులిహోరకే కదా ఆయిల్ అనేది. నాకు అన్నీ సపరేట్ ఉంటాయి, పూజకు సపరేట్, మళ్ళీ ముట్టుకోకుండా. నార్మల్గా మనం డేట్ టైమ్స్లో అలా ముట్టుకుంటా ఉంటాం కదా, ఆ డేట్ టైంలో నేను అసలు ముట్టుకోలేండి. 4th day వరకు మా ఆయనే నాకు ఏదైనా కావాలి అనేసి అంటే అవి కూడా ముట్టుకోను నేను. ఇంకా అలాంటి సిచ్యువేషన్ కూడా ఎప్పుడు రాలేదులేండి. ఎప్పుడైనా మా ఆయనే ఉంటాడు, మా ఆయన ఉన్నప్పుడే వంట అయిపోతుంది కాబట్టి ఆయన ఉన్నప్పుడే ఆయన తీసిస్తాడు, నేనైతే వేయడం అవుతుంది. ఎమర్జెన్సీ తప్పదు అంటే ఎప్పుడో ఒకసారి, ఇప్పటి వరకు అయితే అలాంటి సిచ్యువేషన్ అయితే రాలేదు. సో ఇది పులిహోర చేస్తే కథం అయిపోతుంది అనమాట. నెక్స్ట్ పూజ చేసేసుకుంటే ఇంకా అయిపోతుంది. ఈ శారీ వచ్చేసి ఎప్పుడు పెట్టుకున్నాను, వరలక్ష్మి వ్రతం అప్పుడా లేకపోతే వరలక్ష్మి వ్రతం అప్పుడు కాదు, రథసప్తమి అప్పుడు శారీ అనేది పెట్టుకున్నట్టున్నాను, మేబీ గుర్తులేదు. ఒక శారీ అయితే అమ్మకు ఎవరో ఇచ్చారు, అమ్మకి ఇచ్చింది ఉండే. సో ఆ శారీనే నేను ఇక పెట్టేసుకున్నా. అది నాకు బాగా నచ్చింది. ఇక అమ్మ దగ్గర నుంచి నేను తీసుకున్నా. అమ్మకు వేరే శారీ ఇచ్చిన కొనిచ్చిన, ఇంకా నేనేమో ఆ శారీ తీసుకున్నాను. బాగా నచ్చింది ఎందుకో ఆ శారీ. అప్పుడు ఒకసారి కట్టుకున్నా మొన్న. బ్లౌజ్ అయితే ఏం కుట్టేయలేదు దానికి. బ్లౌజ్ ఏంటి అయిపోద్ది, మనం ఎప్పుడో ఒకసారి కట్టేసుకుందాం కదా అనేసి ఇప్పుడు ఆలోచనలు వస్తున్నాయి. ఒక 1 ఇయర్ నుంచి అలా చూసుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. అసలు శారీస్ వేస్ట్ అండి నిజంగా. అసలు నేను కట్టను ఏం లేదు, వేస్ట్ కొనుడే. ప్రతిసారి ఇయర్కి ఒక 3-4 కొనాల్సి వస్తుంది ప్రతి ఇయర్కు కంపల్సరీ అది.
వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి కట్టనీకి ఒక శారీ కావాలి, మళ్ళీ నాకు పెట్టుకొని మళ్ళీ నేను కట్టుకోనికి నాకు ఒక శారీ కావాలి. అలాగే రథసప్తమి అప్పుడు కూడా కంపల్సరీ ఒక శారీ కావాలి. ఇలా 3 కంపల్సరీ ఇయర్లో. మళ్ళీ ఏదన్నా కొత్త మోడల్స్ అలా ఏదన్నా వచ్చింది ఎక్కడికన్నా వెళ్ళినాము అనేసి అంటే నచ్చింది అంటే టక్కున తీసేసుకోవడం, డ్రెస్సెస్తో పాటు శారీస్ కూడా తీసేసుకోవడం. అన్నీ బోలెడన్ని అయ్యాయి అసలు.
ఇంకా ఇదిగోండి నైవేద్యాలు అయితే.
అయితే 4 రకాలు ఇవన్నీ రెడీ అయిపోయాయి. సో ఇంకా నెక్స్ట్ ఏంటి, అవి అంతా అక్కడ క్లీన్ చేసేసుకోవాలి. దేవుడి దగ్గర మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంటా. చూస్తున్నారు కదా, మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ కొబ్బరికాయ కొట్టేయడం అంటే అయిపోతుంది. నా ట్రైప్యాడ్ ఇరగడం వల్ల చాలా కష్టం అవుతుందన్నమాట. ఎక్కడ పెట్టి ఎక్కడ పెట్టినా ఆగట్లేదు మొబైల్ అనేది.
కొంచెం టైం పడుతుంది ఏదైనా సెట్ చేయడానికి, అటు ఇటు అవుతుంది అనమాట. ట్రైప్యాడ్ ఉంటేనో మనం ఎటు పెట్టినా అవుతుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఇక అది అలవాటు అయ్యి నార్మల్గా పెట్టాలంటే ఎక్కడ పెట్టనీకి రావట్లేదు, అసలు ఏమో ఆగట్లేదు అనమాట. అర్థం కావట్లేదు ఏంటి పెడితే ఎట్లా అవుతుంది ఏంటి అనేసి. సో ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. యాక్చువల్గా మా ఆయనతోటి కొట్టిద్దాం అనేసి అనుకున్నా. మా ఆయన అయితే ఇంతకుముందే లేచిండు అనమాట. కొంచెం వీడియోగా ఇప్పుడు నా పూజ అయిపోయేసరికి ఆయన అయితే లేచిండు. ముందు లేస్తారేమో అనుకున్నాను కానీ లేవలేదు, వాళ్ళైతే లేట్గా లేసిర్రు. సో నా పూజ కూడా అయిపోయింది. సర్లే మళ్ళీ ఆయన పెట్టడానికి కొంచెం టైం పడుతుంది అనేసి సర్లే అనేసి నేనే కొట్టేశాను కొబ్బరికాయ. ఇంకా రామకోటి అండి, లక్షనామావళిది. నేను ఒకటే బుక్ రాస్తాను మొక్కుకున్నాను, ఒకటే రాస్తాను. ఒక 35 పేజెస్ వరకు అయినట్టున్నాయి నా అయితే. అసలు ఈ మధ్య రాయడం అయితలేదండి, రాస్తలేను. రెగ్యులర్గా రాస్తేనేమో ఈజీగా ఒక 3 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది, 3-4 మంత్స్లో. కానీ నేనే రాయట్లేను అసలు. బాగా వర్క్స్ వల్ల నాకు కొంచెం అదైపోతుంది, నాకు కుదరట్లేదు. ఏదైనా కొంచెం వర్క్ చేయంగానే అలసిపోతున్నాను, ఇక రాయడం కుదరట్లేదు. సో అందుకే ఇంకా ఈ అప్పుడప్పుడన్నా రాస్తున్నా, మంగళవారం రాస్తాను, అలాగే అప్పుడు కుదిరినప్పుడల్లా రాస్తూ ఉంటాను. సో శారీ అండి, ఇదే శారీ నేను చూపిస్తున్నాను. దీని బ్లౌజ్ ఎక్కడో పడిందండి, నాకు అసలు దొరకట్లేదు. ఎంత దోలన్నా చూడాలి. శారీ బాగుంది, ఈ బ్లౌజ్ కూడా సెట్ అయిపోయింది దానికి. నాకు సరిగ్గా కట్టుకోరాక నేనైతే ఏదో విధంగా కట్టుకున్నా, ఇదే శారీ మీద వెళ్తున్నాను. నాకు శారీస్ కట్టుకోరాదండి, కట్టుకొని వస్తే మాత్రం కంపల్సరీ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలనేసి అనిపిస్తుంది. శారీస్ కట్టుకోరాక నేనైతే ఇక అందుకే మంచిగా కట్టుకోరాకపోతే ఎలా కట్టుకొని వెళ్ళాలనేసి అంటే ఏదోలాగా అనిపిస్తాయి కదా, వెళ్ళబుద్ధి కాదు. అందుకే డ్రెస్సెస్ వేసేసుకుంటాను. సో ఇక్కడికైతే ఇక టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఈ శారీ కొంచెం మంచిగా కంఫర్ట్గా ఉంది నాకు శారీ, ఇదైతే మంచిగా లైట్ వెయిట్ ఉంది, పెద్దగా చిరాకు ఏమనిపిస్తలే. ఈ సమ్మర్లో ఇంకా శారీస్ కట్టుకోవాలంటే బాగా చిరాకు అవుతుంది. సో ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమికి. లాస్ట్ ఇయర్ వచ్చామంటే మళ్ళీ ఇప్పుడు వచ్చామండి. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు, కళ్యాణం జరుగుతుంది. కాకపోతే మేము కళ్యాణం వరకు అయితే ఉండలేదు, ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నట్టున్నాము. రామకోటి తీసుకెళ్ళాను, అక్కడ కూడా కాసేపు రాద్దామనేసి బుక్ తీసుకెళ్ళాను అనమాట. దర్శనం అయిపోగానే కాసేపు అలా రాసేసి ఇంటికైతే వచ్చేస్తాము. పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు, కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయిందిలేండి దర్శనం మాకు అనేది. ఇక శ్రీరామనవమి కదా ఉంటారు. లాస్ట్ ఇయర్ వచ్చామండి శ్రీరామనవమికి, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఎప్పుడు కుదరదు, మంగళవారము రావాలి అనేసి అనిపిస్తుంది. మంగళవారం ఆయనకు డ్యూటీ ఉంటుంది, మాని పాపకు స్కూలు, మళ్ళీ వీళ్ళకి 8:30 వరకు ఫుడ్ కావాలి, టిఫిన్ తినాలి, రెడీ కావాలి, అన్నీ అనేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా. సాటర్డే అప్పుడప్పుడు, సాటర్డే అన్న అప్పుడు వెళ్ళేది, కానీ ఈ మధ్య సాటర్డే కూడా గుడికి వెళ్తలేము. సండే అయితేనే కుదురుతుంది. ఈ శ్రీరామనవమి సండే వచ్చింది కాబట్టి మా ఆయనతో గుడికి వచ్చాను, లేదని అంటే కుదిరేది కాదేమో.
సో ఇక్కడ ఒక పేజీ రాసేసి వెళ్దామనేసి ఇక్కడ కూర్చొని అయితే రాస్తున్నాను. సో ఇంటికి వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యి అంత అయిపోయి తినేసి మళ్ళీ ఈవినింగ్ అనమాట. ఇదైతే అసలు ఓపిక లేకుండే, మార్నింగ్ లేచిన కాంచెలు పనే అండి. ఇక్కడ మానిపాపతోటి అయితే శ్రీరామ అని రాసి దాని మీద దిద్దిపిస్తున్నాను. కొన్ని టైమ్స్ దిద్దుతుందేమో అనేసి రాస్తుంది మంచిగానే, శ్రీరామ శ్రీరామ అనేసి అని రాస్తుంది. చదువు ఒకటే కాదండి, పిల్లలకు భక్తి కూడా మెయిన్ ఇంపార్టెంటే, భక్తి కూడా ఉండాలి.
అను
మానిపాపకైతే చాలానే ఉంటుంది, మీరు చూస్తూనే ఉన్నారు కదా. దేవుడు కనిపించంగానే కథము, ఆమెకు చెప్పాల్సిన అవసరం లేదు, దండం పెట్టేసుకుంటది. ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూనే ఉంటుంది. గుడికి వెళ్ళినామంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూనే ఉంటుంది అనమాట. ఆమెకు మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇంకా నిన్నైతే సర్వపిండి చేసాం కదా సొరకాయది, సో కొంచెం పిండి మిగిలింది. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేద్దామనేసి, ఆకలి అవుతుంది అనేసి స్నాక్స్ లాగానైతే అది పిండి ఉంటే తీసి అప్పాలు చేద్దామని, సొరకాయ అప్పాలు చేద్దామనేసి అని తీసానమాట. చేస్తున్నాను. ఫుల్ ఆకలి అవుతుంది అసలు. రాగానే తిన్నాను కొంచెం, కొంచెం పులిహోర తినేసి పడుకున్నాను అనమాట. ఇంకా నేనైతే వాళ్ళు ఇంకా లేట్గా తింటున్నా, మాకు ఆకలి అయితే తర్వాత తింటాం. వాళ్ళు గుళ్ళోనే ఎక్కువ తినేసారు అనమాట. పులిహోర ప్రసాదం ఎక్కువ టైమ్స్ తీసుకొచ్చుకొని తినేశారు. నేను ఒకటే టైం తీసుకొచ్చాను, రాగానే తినేసి మళ్ళీ పడుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరు తర్వాత అయితే తిన్నారు. నాకు లేవగానే ఫుల్ ఆకలి. ఇంకా సర్లే పిండి ఉంది కదా చేద్దాము సొరకాయ అప్పాలు అన్నట్టుగా స్నాక్స్ లాగా ఏదో ఒకటిగా వీళ్ళు ఉన్నారంటే కంపల్సరీ ఏదో ఒక స్నాక్ ఉంటూనే ఉంటుంది. అందుకే ఇంకా ఇవి చేద్దాంలే అన్నట్టుగా ఇవైతే చేస్తున్నాను.
ఎన్నింటికి వచ్చినాం? ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే ఉన్నాం లేండి. అక్కడ ఉండేసి వచ్చినాం. కానీ కళ్యాణంకి ఉండలేదు, ఎందుకంటే మా ఇంట్లో బాగా ఇబ్బంది పెడుతుంది, అస్సలు ఆగట్లేదు. నాతో కష్టం. కొంచెం పెద్ద అయినాకంటే కొంచెం ఏం కాదు, కానీ ఇప్పుడు అసలు చూసుడే అయితే పెళ్ళైన కంచెలు. పెళ్ళికి ముందు ప్రతి ఇయర్ కంపల్సరీ వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఏమైతుంది? ఎవరం పడుకోలే. అయిపోయిందా వాషింగ్ మిషన్? అయిపోయింది. కరెంట్ పోయింది కదా, మర్చిపోయినా నేను. వాషింగ్ మిషన్ క్లీనింగ్ అనమాట, టబ్బు క్లీనింగ్ చేస్తున్నాము. ఏసీలు ఇదిగోండి, 3-4 మంత్స్కి ఒకసారి చేసుడు అవుతుంది. ఐఎఫ్పి ఎంత ఉంటుంది అబ్బాయి ప్యాకెట్ ఒకటి? 200 రూపీస్, 100 రూపీస్కి వస్తుందా? 200 ఉంది దీని మీద. 200లకా ఏమో 4 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు వచ్చినాయి అప్పుడు కదా. అయిపోయినాయి. ఐదు ఒకటేనా లాస్ట్గా? అర్థం కాలే.
అది డూప్లికేట్ కావచ్చు.
అయ్యో డూప్లికేటా? అట్లా కూడా ఉంటుంది. ఐఎఫ్పి పెట్టి అంతే నమ్మడా?
ఆమె నమ్ముతా అయోధ్య ఎవడు ఏమో మరి ఒకటి ఆమె మనమే కరెక్ట్గా వాడుతున్నా ఘోరంగా.
ఇంక ఇక్కడైతే తినేసి కాసేపు అలా టీవీ చూసేసి ఇంక ఇక్కడైతే రాములవారి ఊరేగింపు, పెళ్ళయ్యాక ఊరేగింపు ఉంటుంది కదా, సో బాగా చేస్తారండి ఇక్కడ. ఏదైనా కూడా ప్రతిదీ కూడా ఏ టెంపుల్లోనైనా ఏదన్నా అయింది అనేసి అంటే కంపల్సరీ సూపర్ చేస్తారనమాట ప్రతిదీ. సో ఇక్కడ కళ్యాణం తర్వాత మా స్వామివారి ఊరేగింపు అనమాట. ఇది కంపల్సరీ వస్తూ ఉంటాము ఇయర్కి ఒకసారి అండి. సో స్వామివారి ఊరేగింపు కాసేపు చూసేసి వెళ్దామనేసి వచ్చాము. బాగా చేశారు, కోలాటాలు అలాగే డ్యాన్సులు వేసేసుకుంటా బాగా చేశారండి కళ్యాణం, అదే ఊరేగింపు. సాంగ్స్ వస్తున్నాయి, దేవుడి సాంగ్స్, అందుకే ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ తర్వాత ఇలా ఇస్తున్నాను అనమాట. సో ఇదండి వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.